ప్రయాసపడి భారము మోయుచున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి అని ప్రేమతో పిలుస్తున్నాడు యేసుక్రీస్తు. ప్రయాసపడి అంటే జీవితంలో అనేక రకాలుగా నలిగిపోయిన ప్రజలను, ఇక నాకు జీవితం లేదు అనుకునే వారిని, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను అంటున్నాడు యేసుక్రీస్తు. అందుకే యేసుక్రీస్తు వద్దకు రమ్మని పిలుస్తున్నాడు.
అందుకని బైబిల్ ఒక లుచ్చా పుస్తకం.
లుచ్చా పనులు, లుచ్చా పూజలు ఏ పుస్తకాల్లో ఉన్నాయి? బైబుల్ నీతి మార్గాన్ని చూపించే పుస్తకము. వ్యభిచారులను, దొంగలను, నరహంతులను మనసు మార్చి మానవత్వం ఉన్న మంచి మనుషులుగా మార్చే పుస్తకం అదే పరిశుద్ధ గ్రంథము, అదే బైబుల్. లుచ్చ పనులు దేంట్లో జరిగి ఉన్నాయి, ఏ పుస్తకంలో రాసి ఉన్నాయో బాగా చూపిస్తా చూడండి.
క్లేదిని క్లేదయ క్లేదయ మహాక్షోభం కురు కురు క్లీం సౌః మోక్షం కురు కురు సౌః.
హాయ్, ఈ పూజ చాలా బాగుంది కదూ. ఇది కామాఖ్య పూజ అంటారు. కామాఖ్య పూజ అంటే పార్వతీదేవి గారి యోనికి పూజ చేయడం.
ఆర్తిర్జ్వలతి జ్యోతిరహమస్మి జ్యోతిర్జ్వలతి బ్రహ్మాహమస్మి యోహమస్మి బ్రహ్మ.
యోని అంటే ఇంకా నేను ఇంకా అంత పచ్చిగా నేను చెప్పలేను, మీరే అర్థం చేసుకోవాలి దాన్ని బట్టి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఏం చెప్తుందంటే, సృష్టికర్త ఒక్కడే, మనల్ని అందరినీ సమస్త మనుషులను సృష్టించింది దేవుడు ఒక్కడే. ఆయనను ఆరాధిద్దాం. ఆయన సృష్టించిన ఈ సృష్టిని కాదు, దేవుణ్ణి ఆరాధిద్దాం.
అందుకని బైబిల్ ఒక లుచ్చా పుస్తకం.
బైబిల్ లుచ్చా పుస్తకం కాదు, నీతిని బోధించే పుస్తకం. నీవలే నీ పొరుగు వారిని ప్రేమించు, వస్త్రాలు లేని వాడికి వస్త్రాలు ఇవ్వు, ఆహారం లేని వారికి ఆహారం పెట్టు, నీ తల్లిని తండ్రిని సన్మానించు అనే నీతి మాటలను బోధించే పుస్తకము బైబిల్. పరిశుద్ధ గ్రంథం ఇది. అనేకులను నీతి మార్గంలో నడిపించే పుస్తకం. దీన స్థితిలో ఉన్న వారిని మీ వలె హింసించి అవమానించి ఇంకా కిందకి తొక్కేసే పుస్తకం కాదు. అటువంటి నడిపింపు ఇందులో ఉండదు. ఎవడైనా దీన స్థితిలో ఉంటే వాడిని ఆదుకోమని చెప్పే పుస్తకము ఈ బైబిల్. లుచ్చా పుస్తకాన్ని చూపిస్తా చూడండి. ఇది బైబిల్ కాదండి, హైందవ గ్రంథము, సరేనా? బ్రహ్మను గురించి రాసి ఉంది. బ్రహ్మ కొడుకు మను. మా ఈ సరస్వతి బ్రహ్మలకు పుట్టిన కుమారుడు మను. ఆ మను కొడుకే బ్రహ్మను ప్రశ్నిస్తున్నాడు. ఏమనో తెలుసా? మను ఇట్లడిగెను, దేవా, పుత్రికతో సంగమము కంటే ఘోరమునదా? బ్రహ్మకది పాపము కలిగింపలేదా?
ఇంకా కింద రాసింది, అది ధర్మ విరుద్ధం కాదా? చూడండి, కొడుకు ప్రశ్నిస్తున్నాడు బ్రహ్మని, అయ్యా కూతురితో సంగమము, సంగమము అంటే కూతురితో వ్యభిచారం చేయడం, కూతురితో పోవడం, కూతురితో కూతుర్ని అనుభవించి ఆ కూతురికే ఒక కొడుకుని కన్నాడు. ఆ కొడుకే ఇప్పుడు ప్రశ్నిస్తున్నాడు, ఎందులో ఉంది లుచ్చా పనులు? బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? వ్యభిచారం చేయొద్దు, దొంగతనం చేయొద్దు, నరహత్య చేయొద్దు, నీ పొరుగువాని భార్యనైనను గాడిదనైనను ఆశించరాదు. ఏం చేయొద్దు అంటున్నాడండి? నరహత్య చేయొద్దు అంటున్నాడు, వ్యభిచారం చేయొద్దు అంటున్నాడు. ఇది యేసుక్రీస్తు వారు మనుషులమైన మనకు బోధించేది. ఏ పుస్తకంలో నీతి ఉంది? ఏ పుస్తకం నీతిని చూపిస్తుంది?
అసలు వేదాల్లో ఏం రాశారో తెలియదు, శాస్త్రాల్లో ఏం రాశారో తెలియదు. ఎందుకంటే ఎప్పుడైనా చదివింటే కదా తెలిసేదానికి. కానీ డైరెక్ట్గా వచ్చి మాట్లాడేస్తుంటారు సనాతన ధర్మాన్ని నాశనం చేయాలని. అసలు సనాతన ధర్మం అంటే ఏంటో చూద్దాం. ధర్మకి జయ హో, అధర్మ కా నాశ్ హో, ప్రాణియోం మే సద్భావన హో ఔర్ విశ్వ కా కళ్యాణ్ హో అని ఘోషణ చేస్తుంది సనాతన ధర్మం. ధర్మకి జయ హో అంటే ఎవరైతే నిజాయితీగా ఉంటారో వాళ్ళకి రక్షణ కల్పిస్తుంది. అధర్మ కా నాశ్ హో అంటే ఎవరైతే తప్పు చేసింటారో వాళ్ళని శిక్షిస్తుంది. ప్రాణయోం మే సద్భావన హో అంటే ప్రాణమున్న ప్రతి ఒక్క జీవి, ఆఖరికి చెట్లతో సహా కలిపి అన్నిటి పట్ల దయతో గౌరవంతో ఉండాలని సనాతన ధర్మం చెప్తుంది. కానీ మూర్ఖులు విశ్వకా కళ్యాణ్ హో అంటే కేవలం హిందువులు, రాముని భక్తులు, శివుని భక్తులు మాత్రమే కాదు, మొత్తం ప్రపంచంలో అందరి మంచి కోరుకుంటుంది. Irrespective of religion and gender. ప్రపంచ శ్రేయస్సును కోరుకునే సనాతన ధర్మాన్ని లేకుండా చేయాలనుకుంటున్నారు కొంతమంది మూర్ఖులు.
దేవుడు ఒక్కడా వెయ్యి మందా, అయితే కోటి మందా, ముప్పై మూడు కోట్ల? ఒక్కడే. దేవుళ్ళు ఇద్దరుండరు. దేవుళ్ళు అనే ప్లూరల్ నెంబర్ రాంగ్ అండి. ఆకాశాలు అంటారు ఎప్పుడైనా? గాలి ఎయిర్స్ అంటారు ఎప్పుడైనా? అనరు. It's a wrong usage కదా. అలాగే దేవుళ్ళు కూడా రాంగ్ యూసేజ్ అండి. దేవుడు ఎప్పుడు ఒక్కడే. దేవుళ్ళు పది మంది ఉండరు. దేవుడు ఎప్పుడు ఒక్కడే ఉండును. క్షరాత్మానా వీశతే దేవ ఏకః అని మనకి వేదం స్పష్టంగా చెప్తోంది. ఏకః ఒక్కడే ఉండును. దేవుడు ఒక్కడే ఇప్పుడు, మనకే కాదండి, వాళ్ళు ఏ మతస్థులైనప్పటికీ కూడా దేవుడు ఎప్పుడు ఒక్కడే ఉంటాడు.
వాడు క్రిస్టియన్ అవనండి, ముస్లిం అవనివ్వండి, నాస్తికుడు అవనండి, జొరాస్ట్రియన్ అవనివ్వండి, మరో వైష్ణవుడు అవనివ్వండి, శైవుడు అవనివ్వండి, శాక్తేయుడు అవనివ్వండి, దేవుడు ఎప్పుడూ ఒక్కడే ఉండును. అయితే ఆ ఒక్కడిలో మనం ఏ ఆస్పెక్ట్ చూస్తాం, దానికి ఏ పేరు మనం పెట్టుకుంటాం, ఎట్లా మనం దాన్ని ఐడెంటిఫై చేస్తాం, ఎట్లా దాని దగ్గరికి అప్రోచ్ అయ్యే ప్రాసెస్ని అవలంబిస్తామో, ఇవి మారితే మారచ్చు. That's okay, we need not have any kind of objection. దానికోసం మనం ఏదో పెద్ద ఒకరిని ఎక్కువ చూపు ఒకరిని తక్కువ చూపు అనేది కూడా మనకేం పెద్ద అవసరం లేదండి.
సర్వలోకాలను సృష్టించిన సృష్టికర్తనే వివిధ భాషల్లో, వివిధ కాలాల్లో అనేక పేర్లతో పిలవటం జరిగింది. కానీ దేవుడు ఒక్కడే. ఆయనను సంస్కృత పరిభాషలో సర్వేశ్వరుడు అని, అంటే సర్వానికి అధిపతి, బ్రహ్మ అని అంటే పుట్టించేవాడు అని, అలాగే విష్ణు పాలించేవాడని, మహేశ్వర అంటే నాశనం చేసేవాడని సంస్కృత పరిభాషలో చెప్పటం జరిగింది. బైబిల్ గ్రంథంలో యెహోవా అని ఆ దేవుడిని పిలవడం జరిగింది. యెహోవా అంటే ఎల్లప్పుడూ ఉండేవాడు అని అర్థం. అలాగే ఆ సృష్టికర్తను ఖురాన్ గ్రంథంలో అరబ్బీ భాషలో అల్లాహ్ అని చెప్పడం జరిగింది. అల్లాహ్ అంటే నిజ ఆరాధ్యుడు అని అర్థం. అందరి దేవుడు ఒక్కడే అయినప్పటికీ ఆయనను వివిధ భాషల్లో వివిధ పేర్లతో పిలుచుకున్నాము. మనం తెలుగులో నీళ్లు అన్నా, ఇంగ్లీష్లో వాటర్ అన్నా, తమిళ్లో తన్ని అన్నా, ఉర్దూలో పానీ అన్నా పేరు మారుతుందే కానీ పదార్థం మారటం లేదు. అలాగే మన అందరి దేవుడు ఒక్కడే, కానీ ఆయనకు అనేక భాషల్లో అనేక పేర్లు ఉన్నాయి.